మాకు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ రాబోతుంది కదా, ఈ ఎన్నికలలో ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
చూస్తున్నారు కదండి మీరే, చెప్పడం ఎందుకు, ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు అభివృద్ధి ఎట్లుందో, డ్రైనేజ్ సమస్యలు ఎట్లున్నాయో, కరెంటు సమస్య ఇక్కడ హై టెన్షన్ అదొకటి ఉంది, ఆ సమస్య కొన్ని ఏళ్ల నుంచి అట్లనే ఉంది. ఏ లీడర్ వచ్చినా వస్తాడు పోవడం తప్ప కానీ పట్టించుకున్న నాదుడే లేడు. వర్షాలు పడితే ఇళ్ళకి నీళ్లు వచ్చేస్తున్నాయి ఇక్కడ వెంకటగిరిలో, ఇంకా బస్సులో మొత్తం స్లమ్లో పాపం వాళ్ళు పొద్దున వెళ్ళి డ్యూటీకి వెళ్ళి రోజు ఒక రెండు మూడు వందలకి పని పని చేసుకుని వచ్చి బతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. వర్షాలు పడితే ఇళ్ళకి నీళ్లు వెళ్ళిపోతున్నాయి. ఇన్నేళ్ల నుంచి ఎన్నో గవర్నమెంట్లు, రెండు మూడు గవర్నమెంట్లు వచ్చిపోయినా కానీ అట్లాంటి మా సమస్యల్ని స్లమ్లలో పట్టించుకుంటారు. అందరూ జూబ్లీహిల్స్ అంటే ఏదో హైఫై జూబ్లీహిల్స్ అంటే పెద్ద పెద్ద బంగ్లాలు అట్లుంటాయని అనుకుంటారు, కానీ మాక్సిమం నైన్టీ పర్సెంట్ మొత్తం స్లమ్మే ఉంటుంది జూబ్లీహిల్స్ అంటే. బయట విలేజ్ జూబ్లీహిల్స్ అంటే వేరే ఉంటది. ఇక్కడ వీడికి వచ్చి చూస్తే మా జూబ్లీహిల్స్ ఎట్లుంటుందో మొత్తం ప్రజలందరూ ఇప్పుడు నాయకులు వచ్చి చూస్తున్నారు జూబ్లీహిల్స్ అంటే ఏదో అనుకుంటున్నాము, మొత్తం స్లమ్ ఇక్కడ ఎక్కువ ఉన్నారు. కానీ ఇన్ని రోజులు దాన్ని పట్టించుకోలేరు. వచ్చి తిరిగిపోవడం తిరిగిపోవడం తప్ప కానీ దాని మీద ఏం ప్రజలకు ఏంటంటే వస్తున్నారు వస్తున్నారు చూస్తున్నారు, ఓట్ల కోసం వస్తున్నారు తప్ప మనం ఆ సమస్యల గురించి ఎవరికైనా ఏమన్నా అయితే కూడా పరామర్శించడానికి కూడా వస్తలేరు.
మరి ఎన్నికల టైంలో వాళ్ళు వచ్చినప్పుడు మీరు అడగట్లేదా, మీరు ఏం మాకు చేయండి, మేము ఓట్లు ఎట్లా వేయాలి మీకు అని?
ప్రజలు అడిగేసరికి ఆ మాటలు అడిగేసరికి రావడమే పని చేస్తున్నారు. అయ్యా మరి వస్తున్నారు, మాతో ఓట్లు వేయించుకుంటున్నారు, మీ మీ పని అయిపోగానే వెళ్తున్నారు, మన మా సమస్యలు ఎవరు పట్టించుకుంటారు, ఎలా చేస్తారు, మరి మా మా గురించి ఆలోచించేది ఎవరు అంటే చేద్దాం చేద్దామమ్మా మీ గురించి మాట్లాడుతున్నాం, చేస్తాం, ఇలా చేస్తాం, అవి చేస్తాం అని చెప్పి వాళ్ళు ఫోన్లు చేస్తుంటే కూడా ఫోన్లలో ఫోన్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తారు. వాళ్ళు
మరి ఏ పార్టీకి అడిగినా మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్తున్నారు కదా వాళ్ళు.
చేస్తే కూడా చూడు ఒకసారి ఎట్లుందో, చేస్తే ఎట్లా ఎందుకుంటది? ఇలా సమస్యలు ఇప్పుడు కూడా మీరు ఎన్నో న్యూస్లు వస్తున్నాయి, ఇళ్ళ నీళ్ళకి వెళ్ళిపోతుంటే మొన్న ఒక ఆమె అందులో ట్రైనింగ్ లో పడి కొట్టుకుపోయిందని అంటే నాలుగు రోజుల తర్వాత దొరికారు. అట్లుంది పరిస్థితి. మరి ఇప్పుడు ఆ గవర్నమెంట్ వచ్చింది, మ్యాక్స్ అయితే ఇప్పుడు అందరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పని లేదు, అయిపోయింది, ఇక ఏం లేదు.
మరి ప్రజల నోట విన్నట్టయితే మాగంటి గోపినాథ్ గారు చాలా చేసినారు అని చెప్తున్నారు కదా మరి.
ఎవరు చేసినారమ్మా? ఆయన అనుచరులకు చేసిన, ఆయన కార్యకర్తలకు చేసిన, జనాలు చేయాలి కదా. జనాల అధిష్టానం ఇచ్చినప్పుడు జనాలు చేయాలి కదా. ఆయన మనుషులు చేసుకుని ఆయన కార్యకర్తలు చేసుకుంటే చేసినాం అన్నట్టుగా ఎట్లయితుంది?